చేస్తున్నారు. విశాఖపట్నాన్ని సస్యశ్యామలం చేసి అభివృద్ధి చేయదలుచుకుంటే vizagsteel ప్లాంట్ ను అమ్మట్లేదు, కేబినెట్ చేసిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాను, స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇస్తున్నాను, జీతాలు ఇస్తున్నాను, నిర్వాసితులందరికీ ఉద్యోగాలు ఇస్తున్నాము, సెయిల్లో విలీనం చేస్తున్నాము అని ప్రకటించాలి. ఆ ప్రకటన చెయ్యమని డిమాండ్ చేయడం కోసమే మేము ఈ రోజు ఈ ప్రదర్శన చేస్తే పోలీసులు పెట్టి అణిచేశారు. లేదు, మోడీ అటువంటి ప్రకటన ఏమీ చెయ్యకుండా వెళ్ళిపోతే మోడీ విశాఖపట్నం నాశనానికి వచ్చాడు. అటువంటి ప్రధానమంత్రి మాకు అవసరం లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి, pawankalyan గారి ఇజ్జత్ కి సవాల్ ఇది. వాళ్ళు మోడీ చేత ప్రకటన చేయిస్తారా, లేకపోతే మోడీకి అడుగులకు మడుగులొత్తి మోడీకి బానిసల్లాగా వ్యవహారం చేస్తారా అన్నది చంద్రబాబు, pawankalyan తేల్చుకోవాలి. ముగ్గురు కలిసి విశాఖపట్నం అభివృద్ధా, విశాఖపట్నం నాశనమా అన్నది తేల్చుకోవాలి. మేం మాత్రం వామపక్షాలుగా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ నమ్మొద్దు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సభని పెద్ద ఎత్తున సిపిఐ, సిపిఎం వామపక్ష పార్టీలు అడ్డుకోవటానికి తీవ్ర ప్రయత్నం చేసినాయి. వందలాది మందితోటి నల్ల జెండాలతోటి భారీ నిరసనగా ప్రదర్శన కూడా ఆ సభ దగ్గర మద్దిలపాలెం జంక్షన్లో నిరసన హోరు అనేటువంటి చూపించడం జరిగింది. వందలాది మంది పోలీసులను ఉపయోగించుకొని తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించి లాఠీ చార్జీ చేయటం తీవ్రంగా పాల్పడటం జరిగింది. ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు సంబంధించి ప్రైవేటీకరణ ఉపసంహరిస్తూ narendramodi ఈరోజు ప్రకటన చేయాలని కమ్యూనిస్టు పార్టీలుగా మేమందరం కూడా డిమాండ్ చేయడం జరిగింది. Visakha పట్టణానికి దేశ ప్రధాని వస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ప్రకటన చేయకపోవటం చాలా హేయమైనటువంటిది, చాలా దుర్మార్గమైనటువంటిది. ఇది ఇది andhra రాష్ట్రానికి ద్రోహం చేయటం తప్ప మరొకటి కాదని మేము భావిస్తూ ఉన్నాము. తెలుగుదేశం, jenasena పార్టీలు సిగ్గుపడాలి. మేమేదో ఘనకార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ సభ అనేటువంటిది దేశానికి చరిత్రలో నిలిపో నిలిచిపోతుందని చెప్తూ ఉన్నారు. ఏం నిలిచిపోతుంది మేము అడుగుతూ ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించకుండా, శైలిలో విలీనం చేయకుండా, దానికి ఇరవై వేల కోట్ల రూపాయలు రీస్ట్రక్చరింగ్ ప్యాకేజీ ప్రకటించకుండా ఈ విశాఖపట్నంలో narendramodi మాట్లాడకుండా వెళ్ళాడంటే సిగ్గు కదా అనేటువంటి మేము అడుగుతూ ఉన్నాం. రైల్వే జోన్ గురించి ఏదో గొప్పగా సాధించామంటున్నారు. తలలేని మొండెంలాగా చేశారు. వాల్టేరు డివిజన్ లేదు. ఇప్పుడు సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయల పైన ఆదాయం వచ్చేదాన్ని తీసేసి ఎటువంటి ఆదాయం లేనటువంటి రైల్వే జోన్ని విశాఖపట్నానికి ఇచ్చి దాన్ని బలహీనం చేసి నష్టాల రైల్వే జోన్ని తీసుకొచ్చి ఆ తర్వాత మూసేయాలనేటువంటి కుట్ర తప్ప మరొకటి కాదనేటువంటిది సిపిఎం పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. అందువల్ల ఇప్పటికైనా రాష్ట్రంలో ఉండేటటువంటి తెలుగుదేశం, jenasena పార్టీలు నరేంద్ర మీద ఒత్తిడి తీసుకురావాలి, పోరాటం చేయాలి, లేకపోతే అధికారం నుంచి దిగిపోవాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో మా పోరాటం బీజేపీతో పాటు చంద్రబాబు నాయుడు, jenasena పార్టీల మీద, వాళ్ళ ప్రభుత్వం మీద తీవ్రంగా ఉంటుందని మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.
ఎత్తున నిరసనలు narendramodi ప్రభుత్వం, narendramodi విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి స్టీల్ ప్లాంట్ సభలో ఏదైతే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ మేము చెయ్యము అని ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ నిరసన తెలియజేసినందుకు వందలాది మంది వామపక్ష కార్య కార్యకర్తల్ని, మహిళలను కూడా చూడకుండా విచక్షణారహితంగా లాక్కెళ్లి అరెస్టులు చేశారు. ఈ అరెస్టులతోటి నిర్బంధాలతోటి ఉద్యమాన్ని ఆపలేవు. స్టీల్ ప్లాంట్ సాధించుకున్నదే ముప్పై రెండు మంది కార్మికుల ప్రజల ప్రాణ త్యాగాలతోటి సాధించుకున్నాం. కాబట్టి ఎలాంటి త్యాగాలతోనైనా ఈ స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటాం తప్ప వెనకడిగేసే ప్రశ్నే లేదని చెప్పి narendramodi ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చెప్పి గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నానికి వ్యతిరేకంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యావన్ మంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పి ఆందోళన చేస్తున్నారు. ఈ రోజు ప్రధాని visakha పర్యటన సందర్భంగా స్టీల్ ప్లాంట్ అమ్మకం నిలుపుదల చేస్తున్నాం, స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇస్తాం, స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం అని చెప్పి ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం అనేది జరిగింది. narendramodi ప్రభుత్వం ప్రజలు కావాలన్నది ఇవ్వటం లేదు, ప్రజలు వద్దన్నది మేము చేస్తున్నామని చెప్తున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూడండి అని అడుగుతూ ఉంటే విశ మరో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాం అని చెప్తున్నారు. కాబట్టి narendramodi గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం, andhra రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గాని pawankalyan గాని ఏమాత్రం వీళ్ళు telugu ప్రజల మీద, andhra రాష్ట్రం మీద గౌరవం ఉన్నా narendramodi చేత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యము అని చెప్పి ప్రకటన చేయించాలి. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయిస్తున్నట్లు ప్రకటన చేయించాలి. ఆ ప్రకటన చేయకపోతే మీరు andhra రాష్ట్ర ప్రజలకి తీరని ద్రోహం చేసిన అవుతారు, చరిత్రహీనులుగా మిగిలిపోతారు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. చరిత్రహీనులుగా మిగులుతారా లేదంటే చరిత్రలో నిలబడతారా తేల్చుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడికి, pawankalyanకి వామపక్షాల తరపున మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.